అందరికీ దండాలు. నేను మీ సింగిడి రమేష్. పల్లెల్లో పుట్టింది పల్లె పదం, జన గుండెల్లో పుట్టింది జానపదం. ఆ జానపదమే మన ప్రాణపదం. ప్రాణపదమైనటువంటి పల్లె పాటలను వెలికితీసే కార్యక్రమంలో భాగంగా R Telugu పల్లె పాటల పల్లెకి అనే కార్యక్రమం పెట్టుకున్నాం. అందులో ఇవాళ ఈ వారం మన అవ్వను కలవడానికి వచ్చినాం. అమ్మ ఎవరు, అమ్మ ఏం పని చేస్తుంది, అమ్మ వివరాలు, అమ్మ ఎలాంటి పాటలు కూడా పాడుతుందని అన్ని వివరాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే. అమ్మ.
నమస్తే సార్.
అమ్మ మీ పేరు?
నా R Telugu channel వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. నా పేరు మరియమ్మ సార్.
అమ్మ.
మాది కృష్ణా జిల్లా జగ్గయ్యపేట.
అమ్మ.
అమ్మ వాళ్ళది ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం బుద్ధారం సార్.
ఓకే.
నాకు పాటలు అంటే చాలా ఇష్టం సార్. నేను చిన్నపిల్ల కానుండే నైటు పల్లెటూరు కనుక చప్పట్లు వేసుకోవటం, మరి ఆటలు ఉప్పు బెర్రలు ఆడటం, చారుకొనలు ఆడటం చేసేవాళ్ళం చిన్నపిల్లప్పుడు. అయితే అప్పటి నుంచి కూడా అమ్మ మేస్త్రి ముఠా పనులు చేసేది. అయినప్పుడు నాటికి పోయినప్పుడు ఊరికే అమ్మ పాట పాడుతుంటే నాకు పాట ఇష్టం అని వెనక అందుకునేదాన్ని.
ఆహాహా.
ఇంకా అయితే అప్పటి నుండి కూడా నాకు పాడటం అలవాటు చాలా.
చిన్నగా ఉన్నప్పటి నుంచే పాటలు అమ్మతో నేర్చుకున్నావు అన్నట్టు.
11 సంవత్సరాల వయసు కాడ నుండే పాటలు అంటే చాలా ఇంట్రెస్ట్.
అమ్మమ్మ.
అయితే ఆ పాటలో పాడేదాన్ని. ఇక్కడికి హైదరాబాద్ వచ్చి 20 సంవత్సరాలు అవుతుంది సార్. మేము వలస వచ్చినాం సార్ ఇక్కడికి బతకటానికి.
ఏం చేస్తారమ్మా?
సార్ మేము టెంట్లు కుడుతున్నానా. ఇక్కడికి స్టార్టింగ్ వచ్చినప్పుడు పనులు ఏం లేవు. ఇట్టాగే కిరాయికున్న ఇంట్లో వాళ్ళు వాళ్ళ కోడలు వాళ్ళు ఏమన్నారంటే, ఆంటీ మీరు ఏం పని చేస్తారంటే, అమ్మ నేను పొలం పనులకి వెళ్తా, నాటు కోత పత్తి మిరపకాయ పోతా, కానీ నాకు ఏం పని రాదు నాన్న అన్న. మా అత్త టెంట్లు కుట్టిద్ది, మరి వెళ్తావా ఆంటీ అని అడిగారు. అడిగితే అది మా పని కాదు నాన్న, అత్తగారిది అమ్మగారిది ఏమీ కాదు.
ఆహాహా.
అయితే కూలి 30 రూపాయలు ఇస్తాం వస్తారా అని అడిగారు. వెళ్తా అన్నా సార్. ఏ పనైనా సరే, ఎంత చిన్న పనైనా వెళ్ళటానికి నేను సిద్ధమే ఫస్ట్ నుంచి కూడా. నా
సరే అమ్మా, ఇప్పుడు మీ జీవిత విషయాలు ఇంకా కొన్ని తెలుసుకునే ముందుగా మన R Telugu ప్రేక్షకుల కోసం ఫస్ట్ ఒక పాటతో ప్రారంభించుకుందాం కార్యక్రమం.
తెల్ల సీర కట్టుకొని నాగమలే దారిలో, తెల్ల జొన్నలయ్యబోతే నాగమలే దారిలో, వాడు చూసే సూపులకు నాగమలే దారిలో, తెల్ల చీర తేలిపోయే నాగమలే దారిలో, నీకు మామ నాకు మామ నాగమలే దారిలో, లోకమంతా సంద మామ నాగమలే దారిలో, పొడల పొడల గట్ల మీద నాగమలే దారిలో, పొడిసినమ్మ సంద మామ నాగమలే దారిలో, ఎర్ర చీర కట్టుకొని నాగమలే దారిలో, నేను ఎర్ర జొన్నలేయబోతే నాగమలే దారిలో, వాడు చూసే సూపులకు నాగమలే దారిలో, ఎర్ర చీర వెలిసిపోయే నాగమలే దారిలో, నీకు మామ నాకు మామ, నీకు మామ నాకు మామ, నీకు మామ నాకు మామ నాగమలే దారిలో, లోకమంతా సందమామ నాగమలే దారిలో, పొడల పొడల గట్ల మీద నాగమలే దారిలో, పొడిసినమ్మ సందమామ నాగమలే దారిలో.
బాగుందమ్మా మీ నాగమల్లె పాట.
చిన్నగా ఉన్నప్పుడు అమ్మ నేర్పించింది, అమ్మ పాడేది.
అమ్మ పాడేది సార్. అమ్మ చాలా పాటలు పాడేది సార్.
ఓకే.
రాముడి పాట, సీతమ్మూరి పాట, పోక్స, ఈ జానపద గీతాలు ఎక్కువగా పాడేది.
ఆహా! ఇప్పుడు అమ్మ వాళ్ళ నుంచి మీరు నేర్చుకున్నారు. అమ్మ వాళ్ళు ఏం పని చేస్తుండే?
కూలి పనే చేసేది సార్.
అందరు కూలి పని చేస్తుంటారు.
అమ్మ మేస్త్రి, ఒక 50 మందిని ముఠాగట్టి తీసుకుపోయేది అమ్మ. నాటుకు పోయినప్పుడు ఆ 10 మందిని అటు ఇటు చీలు వెళ్ళినప్పుడు ఈ నాటేసుకుంటూ ఆ పని నడవటానికి పాటలే పాడేవాళ్ళం.
ఎందుకంటే పని చేస్తున్నప్పుడు పాట పాడుతుంటే అలసట అన్నది ఉండదు కదా, అందుకనే పాటలు పాడుతుండే
అలసట అన్నది తెలియదు అన్నట్టు పాటలు పాడుకుంటూ వేసేవాళ్ళం.
అమ్మ.
అట్లాగా గడిచిపోయింది సార్ జీవితం. చాలామంది ఉండేవాళ్ళు అమ్మ కింద. అయితే అమ్మకి అప్పుడు మరి ఇది సింగర్ అని కానీ ఇలాంటివి తీయటం అని కానీ తెలియదు కాబట్టి ఆమె వాయిస్ చాలా బాగుండేది. నాన్న డ్రామాలు వేసేది. నాన్న యయాతి రాజుకి వేసిండు.
అందుకని అప్పటి నుంచే నాన్న అమ్మ ఇద్దరు పాటలు పాడతారు, నాన్న నాటకాలు వేస్తారు కాబట్టి మీకు ఇంత మంచి కోయిల గొంతు వచ్చిందా, మట్టి గొంతు.
అవును సార్. అయితే నాన్న రామాయణంలో లక్ష్మణుడికి వేసినప్పుడు దశరథ నందనుడో నా తండ్రి కావలే గుణ సుందరుడో, దశరథ నందనుడో కన్న తల్లి ఇనవే కమిసెలియ దేవి నా తల్లి కావాలే కన్న తల్లి ఇనవే, ముగ్గురు తమ్ములురా నా సేవలు చేయుదురిలలో ఎప్పుడు ముగ్గురు తమ్ములురా. అయితే నాన్న యయాతి రాజుకి వేసిండు నాన్న. అయితే నాన్నకు చదువు రాదు. అయితే నాన్నకి ఆ పదాలు పలకటం రావట్లా. ఆయనకి ఇచ్చిన పాట ఇది, ఈ దశరథ నందనుడు నా తండ్రి కావాలి గుణ లక్ష్మణుడు తండ్రి గురించి చెప్పుకుంటుండు.
అవును.
అయితే ఆ టేజీ ఎక్కి పాడమంటే నాన్నకు రావట్లేదు.
ఆహాహా.
అయితే రాకపోయినప్పుడు అది ఒక బొక్కు నాన్నకు రాసి ఇచ్చారు. పాతకాలంలో పంతులు అవి నేర్పించే వాళ్ళు ఉండేవాళ్ళు కదా.
చదువు తక్కువ కదా అప్పుడు, చదివే లేదు.
అసలు చదువు లేదు నాన్నకి. అమ్మ నాన్న చదువుకోవాలా, అసలు చదవలేదు. అయితే అయినా సరే పౌరాణికం నాన్న చాలా బాగా చేసేవాడు. అయితే పాడమన్నప్పుడు ఇక చెప్పే ఒక రెండు రెండు పాదాలు చెప్పినప్పుడు ఈ 4 పాదాలు నాన్న పాడిండు. అప్పుడు ఆ వయసు ఎంత ఉంది, 8-9 సంవత్సరాలే ఉంది నాకు.
అప్పుడు మీ వయసు చిన్నగా ఉండు.
చిన్నగా ఉంది. నాన్న మంచి వయసుగా ఉండు. యయాతి రాజుకి ఇచ్చారు నాన్నకి ఈ 2 పాత్రలు వేసిండు. అయితే నాన్న దట్ట వెళ్ళిన తర్వాత ఇక పొలం పోయినప్పుడు మా అమ్మ పాడుతుంటే నేను అమ్మకెళ్ళే ఎక్కువ వినేదాన్ని సార్. నాకు పాటలు అంటే చాలా ఇంట్రెస్ట్. ఎందుకో మరి దేవుడి అదృష్టం ఇట్లా వచ్చి నేను మళ్ళీ ఛానళ్ళల్లో అందరి ముందు, ఈ జనాలందరి ముందు యూట్యూబ్లోకి వచ్చి కనపడతానని నేను ఊహించలేదు సార్.
వాస్తవానికి మీకు అప్పుడు సరైన వేదిక అన్నది లేకుండే. అప్పుడు ఎప్పుడన్నా ఒకసారి రేడియోలలో వస్తే పాట అంటే వింటుంటారు అంతే.
అవును
ఒకవేళ లేకుంటే ఏదైనా నాటకం ఆడినా భాగవతం ఆడినా చేపలేసుకొని పోయి ముందట కూర్చుండి అవి చూస్తుంటారు, అవి చూసి నేర్చుకున్నారు.
అవును సార్, అవును.
కానీ అప్పుడు ఏంటంటే వేదికలను లేకుండే. ఇప్పుడు ఏంటంటే బాగా టెక్నాలజీ పెరిగిపోయింది. ఇప్పుడు యూట్యూబ్లు వచ్చినాయి, ఇంకా వేరే వేరే రకాల మాధ్యమాలు వచ్చినాయి కాబట్టి అందులో చాలా ఇట్లాంటి అవకాశాలు కల్పిస్తున్నారు. తప్పకుండా అమ్మ మీకు కూడా మంచి అవకాశం వస్తుంది. మీరు కూడా మీ గొంతు చాలా మంచిగా ఉన్నది, మట్టి గొంతు ఉన్నది మీది. కంపల్సరీ అమ్మ మీకు మంచి అవకాశం వస్తుంది త్వరలోనే, అది మేము కూడా చూస్తాం తప్పకుండా.
కోలు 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 కోలో నా స్వామి కొమ్మలిద్దరు మంచి జోడో, మగవలిద్దరు మంచి వీడో, సక్కన్ని చిన్నవాడమ్మో నా స్వామి ఒక్కడే రాలేడు పొమ్మా, సక్కన్ని చిన్నవాడమ్మో నా స్వామి ఒక్కలే ఉండలేడమ్మా. ఈ టైపులో పాడతారు సార్. అయితే వాళ్ళు ఏం పాడారంటే, వచ్చిపోయే దారిలోనే నా దొర రచ్చలెవ్వరు పెట్టినారో, అర్రర్రే రచ్చలెవ్వరు పెట్టినారో, నీ రచ్చ మీద మన్నుబాడా నా దొర రాను పోను దారి లేదు, అర్రర్రే రచ్చ మీద మన్నుబాడా నా దొర రాను పోను దారి లేదు, దుమ్ము చూడు దూరు చూడు నా దొర దున్న పోతుల బారు చూడు, సై సై దున్న పోతుల బారు చూడు, కచ్చులోరి కట్ట మీద నా దొర పొట్టిదాని జోరు చూడు, అరే కచ్చులోరి కట్ట మీద నా దొర పొట్టిదాని జోరు చూడు. నల్లగొండ చిన్నవాడని నా సొంతంగా పదాలు తీసుకొని ఆ పాట నేను రాసా.
ఇంతకుముందు మనం అనుకున్నట్టు రేడియో ఒకటే ఉంటుండే, మాధ్యమాలు ఇట్లాంటివి లేకపోయేసరికి ఇప్పుడు మీరు ఏదైనా చుట్టాల ఇంటికి వచ్చినప్పుడు ఆడొక పాట నేర్చుకుంటుండ్రి.
అవును సార్, అవునవును
అయితే ఈడికెళ్ళి మీ ఇంటికి పోయేదాకా అయితే ఆ పదాలన్నీ ఆదుకుంటుండే, లేకుంటే ఆ పాట రాగమన్నా ఆదుకుంటుండే.
అవును సార్,
ఆడికి పోయేసరికి ఆ పాట పదాలు యాదుకుంటే పదాలతోటి వాడుకుంటుంటారు, లేకుంటే ఇంకో ప్రాంతానికి పోతారు కదా మీరు, ఇంకొక ఊరిలో ఉంటారు కాబట్టి ఆడ పాట యాదుకుండకుండా ఆ పదాలతోటి ఇంకొక రాగంలో వాడుకుంటుంటారు.
అవును అవును సార్. చేతిగాజులు బాయరా సెలికాడ రాదడిగితే మందునో, సేమంతి రోకలనవే చిన్నదాన చేదలిగిపోయెననవే, సేమంతి రోకలనవే చిన్నదాన చేదలిగిపోయెననవే, కాలు మెట్టెలు బాయరా సెలుకాడ రాదడిగితే మందునో, ఉడుకుడుకు దొబ్బలనవే చిన్నదాన ఉరికొత్తె పోయెననవే, ఉడుకుడుకు దొబ్బలనవే చిన్నదాన ఉరికొత్తె పోయెననవే, నొష్టి కుంకము బాయరా సెలుకాడ రాదడిగితే మందునో, సెత్తుబ్బదీసెననవే చిన్నదాన సిరిశమట బోసెననవే, సెత్తుబ్బదీసెననవే చిన్నదాన సిరిశమట బోసెననవే.
అమ్మ అప్పుడు జానపదాలు ఎంత మంచిగా ఉన్నాయి చూడు. కష్టపడితే చెమట సుక్కలు ముత్యాలు లెక్క రాలినాయి అనే అందమైనటువంటి అల్లిక జరిగింది అప్పుడు కదా, అంత మంచిగా ఉన్నది అది.
అవును సార్, అవును, చాలా బాగుంటుంది సార్. ఆ పాటలు పదాలు సృష్టించిన వాళ్ళు ఎవరో కానీ చాలా బాగుండేది. నాకు చాలా ఇంట్రెస్ట్గా ఏ చిన్న పదం ఎవరు పాడినా, రేడియోలో వచ్చినా ఎవరన్నా పాడినా దాన్ని విని నా మనసులో కంఠస్థం చేసి పాడాల్సిందే దాన్ని.
కంఠస్థం చేసుకుంటారు.
ఒక గంట కూడా నాకు సమయం ఉండదు.
10 నిమిషాలలో నేను పాట అవతల వాళ్ళు పాడితే ఇవతల నేను పాడాల్సిందే.
మీకు జ్ఞాపక శక్తి బాగున్నది, కంఠం బాగున్నది, అన్నీ మంచిగా ఉన్నాయమ్మా మీకు.
అయితే నాకు దేవుడు ఎందుకు ఆ వరం ఇచ్చింది సార్, నేను అట్లా పాడగలుగుతా.
అమ్మ. కానీ మీరు పాడే ప్రతి పాట కూడా బాగా మంచి మంచిగా ఉన్నాయమ్మా మీ పాటలన్నీ కూడా. మీ గొంతు మంచిగా ఉంది, మీ పాటలు మంచిగా ఉన్నాయి. అసలు ఏం పాట పాడారమ్మా?
ఇంత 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 నాడు ఈత పెళ్ళ గంపనాడు, ఇంత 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 నాడు ఈత పెళ్ళ గంపనాడు, ఈడు రంగడి జొన్న సేలాను సాలేటి నాగో దోసకాయే ములకకొచ్చెను రో. ఈడు కావాల జోడు కావాల ఈడు రంగడు మామ కావాల, ఈడు కావాల జోడు కావాల ఈడు రంగడు మామ కావాల. అరే మామ కొడుకు మొత్త దొక్కితే సాలేటి నాగో తలుపు సాటున బలుపులిద్దోయే. మైల మైల భూములైగో మమ్మగారి పల్లెలైగో, మైల మైల భూములైగో మమ్మగారి పల్లెలైగో, మనమగలసిన గుళ్ళు విదిగోరో సాలేటి నాగో సల్లలమ్మిన పల్లెలైగోరా. అరే మనమగలసిన గుళ్ళు విదిగోరా సాలేటి నాగా సల్లలమ్మిన పల్లెలైగోరా. అరే నూగు నూగు మీసమోడా నువ్వు చేనికి కావిలోడా, నూగు నూగు మీసమోడా నువ్వు చేనికి కావిలోడా. అరే నాకు గిద్దెడు నూములంపోయే సాలేటి నాగో నీకు గిద్దెడు గోగులంపుతా.
ఇంకేసుంటి పాటలు వస్తాయమ్మా?
పాడతా సార్, అన్ని పాటలు పాడతా, అన్ని పాటలు పాడతా.
అన్ని పాటలు వస్తాయి. ఒకటి కొంటె పాట పాడదామా?
Okay sir. నాటేస్తుంటే అందరూ నాట్లు వేసేటప్పుడు దుగాలు చెక్కడానికి మగోళ్ళు వస్తారు కదా సార్. బావ వరుస అయిన అతను వస్తాడు నారు కట్టలేయటానికి. వచ్చినప్పుడు ఇంకా ఆయన చూస్తూ ఉంటాడు. కొంతమంది నాటు పోయినప్పుడు ఎట్లుంటారంటే కొంచెం మంచిగా ఉన్నాడు అప్పుడు ఇప్పుడు నుండి కూడా అలాగే పద్ధతులు ఉన్నాయి కదా. చూస్తుంటే ఇక కొంచెం నాకు దగ్గర నూరు కల్లా ఏం చేసింది, ఆయన చూసి పాట అందుకుంది.
అందుకున్నది.
ఎంగులు గుతాడే వాడెంగులు గుతాడే నారు మోసే నా సుమకు ఓడెంగులు గుతాడే, నారు మోసే నా సుమకు ఓడెంగులు గుతాడే, ఎంగులు గుతాడే వాడెంగులు గుతాడే, అత్తర పుల్ల కత్తెర జుంపాలేమ నవ్వుతాడే, అత్తర పుల్ల కత్తెర జుంపాలేమ నవ్వుతాడే, ఏమి నవ్వుతాడే వాడెంగులు గుతాడే, ఒడ్డున తిరిగే వంటే మకమోడేమి నవ్వుతాడే, ఒడ్డున తిరిగే వంటే మకమోడేమి నవ్వుతాడే, ఏమి నవ్వుతాడే వాడెంగులు గుతాడే, అత్తర పుల్ల కత్తెర జుంపాలేమి నవ్వుతాడే, అత్తర పుల్ల కత్తెర జుంపాలేమి నవ్వుతాడే, ఏమి నవ్వుతాడే వాడెంగులు గుతాడే, దుక్కి దున్నే తోడ మకమోడేమి నవ్వుతాడే.
నాట్లేసేటప్పుడు ఒక ఆమెకు నచ్చకుంటే ఈయన్ని తిడుతూనే పాట అందుకున్నది అన్నట్టు.
పాట అందుకుందంటే మరదలైద్దంట ఆయన కామ.
మరదలైంది.
మరదలైతే పొలం చాలా మంది వస్తారు పనులకి,
ఈయనకు మనసు పడ్డాడు కానీ ఆమె మనసు లేదు కాబట్టి
అయితే ఇది అటు ఇటు చూస్తుందని అంటే ఈడేంది నన్ను చూసి అట్ట గునుగుతుండని వాడిని తిట్టుకుంటా పాట పాడుతుంది.
తిట్టినట్టు కూడా తెలియదు మళ్ళీ, తెలియకుండానే వేసేసింది అట్లా.
తెలియదు, పాటలో వేసేసింది.
మరి మనసు పడ్డ బావ మీద ఎట్లా పడుతుంది?
అట్లా మనసు పడ్డంటే ఈడు గునుగుతుండగా నన్ను చూసి ఈడేంది అట్ట దుక్కి తిన్న దూడ మా కోడు, ఒడ్డున తిరిగే వంట మా కోడు, నారు మోసే నాసు మా కోడు అంటుంది.
ఒకటే మొక్క పొడం తిడుతుంది. అదే అమ్మా ఇప్పుడు ఇట్లా అంటుండు, కానీ ఒకవేళ బావ మీద మనసు పడితే ఆ మరదలు ఎట్లా పడుతుంది అంటున్నా.
నీకు నాకు మటలు లేక నెల మీద 10 రోజులాయ, నీకు నాకు మటలు లేక నెల మీద 10 రోజులాయ, మల్లెన్నడు అరే మల్లెన్నడు గలదం పిల్లో ఓ కమలమ్మ, మల్లెన్నడు గలదం పిల్లో ఓ కమలమ్మ. అరే బొమ్మ కంటి రోడ్డు కాడ వంక తుమ్మ చెట్టు కింద, బొమ్మ కంటి రోడ్డు కాడ వంక తుమ్మ చెట్టు కింద, అరే రే మొక్కజొన్న బూరెలిత్తివే కమలమ్మ, మల్లెన్నడు గలదం పిల్లో ఓ కమలమ్మ, మల్లెన్నడు గలదం పిల్ల ఓ కమలం. పదల మీద మన్ను వయ్య పాపమేమో తాగదాయ, పదల మీద మన్ను వయ్య పాపమేమో తాగదాయ, మల్లెన్నడు గలదం పిల్లో ఓ కమలమ్మ, మల్లెన్నడు గలదం పిల్లో ఓ కమలమ్మ. చిల్లకల్లు రోడ్డు కాడ చిన్నేప చెట్టు కింద, చిల్లకల్లు రోడ్డు కాడ చిన్నేప చెట్టు కింద, అరే రే చిన్న చిన్న అరే చిన్న చిన్న గారెలిత్తివే కమలమ్మ, మల్లెన్నడు గలదం పిల్ల ఓ కమలమ్మ, మల్లెన్నడు గలదం పిల్ల ఓ కమలమ్మ. నీకు నాకు మటం లేక నెల మీద 10 రోజులాయ, నీకు నాకు మటం లేక నెల మీద 10 రోజులాయ, మల్లెన్నడు గలదం పిల్ల ఓ కమలమ్మ, మల్లెన్నడు గలదం పిల్లో ఓ కమలమ్మ.
మనసు పడ్డ బావ మరదల మీద వాడుకుంటున్నాడు
వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, అయితే దూరం అయ్యారంట మంది చేయబట్టి.
మంది మాటకు.
ఆ పదల మీద మన్ను పోయే పాపమేమో తాగదాయి అందరికి తెలిసింది. అయితే పలాని కాడ పలాని ఇచ్చినావు కదా,
మనము నువ్వు ఆడ కలిసినప్పుడు అది ఇచ్చినావు, ఈడ కలిసినప్పుడు ఇది ఇచ్చినావు, మళ్ళీ ఎప్పుడు కలుస్తావు
మళ్ళీ ఎప్పుడు గలదం పిల్ల ఓ కమలమ్మని అడుగుతుండు ఆ బావ.
అడుగుతున్నాడు బావ.
అది దానికి మీనింగ్ పాట.
బాగుందమ్మా పాట. ఇంకా జానపదాలు ఏమొస్తాయమ్మా? ఆంధ్ర జానపదాలు ఉన్నాయా అమ్మ?
ఆంధ్రాది ఒకటి వాడతా సార్, అటు సైడ్ది.
పాడు. ఓకే.
ఇది అన్నీ అమ్మ వాళ్ళ సైడ్, తెలంగాణ ఆడబిడ్డని నేను,
నువ్వు తెలంగాణ ఆడబిడ్డవే, కోడల్ని, సంతోషం అమ్మా.
ఆంధ్ర కోడల్ని. అయితే ఇది పాతకాలం పాట సార్, అది నాకు చాలా ఇష్టం, బాగుంటుంది అది.
పాడుకుందాం మళ్ళీ.
Okay sir. ఇద్దరి పెళ్ళాలేలే మగవాడి ఇబ్బంది చూడరేమమ్మా, వాడిద్దరు పెళ్ళాలేలే మగవాడి ఇబ్బంది చూడరేమమ్మా. తాళ్ళకి వాతడు తాటికలు దాగుతాడు, ఇంటికి వత్తడు ఇద్దరిని కొడతాడు. తాళ్ళకి వాతడు తాటికలు దాగుతాడు, ఇంటికి వత్తడు ఇద్దరిని కొడతాడు. ఇద్దరి పెళ్ళాలేలే మగవాడి ఇబ్బంది చూడరేమమ్మా, వాడు ఇద్దరు పెళ్ళాలేలే మగవాడి ఇబ్బంది చూడరేమమ్మా.
ఇంట్లోకి వాతడు పక్కేసుకుంటాడు, నీకు నిక్కి సోతడు ఎక్కెక్కి పడతాడు. ఇంట్లోకి వాతడు పక్కేసుకుంటాడు, నీకు నిక్కి సోతడు ఎక్కెక్కి పడతాడు. ఇద్దరు పెళ్ళాలేలే మగవాడి ఇబ్బంది చూడరేమమ్మా, వాడు ఇద్దరు పెళ్ళాలేలే మగవాడి ఇబ్బంది చూడరేమమ్మా. పెళ్ళాల సొమ్ములు అమ్ముదామంటాడు, పేరైన పేకాటలాడుదామంటాడు. పెళ్ళాల సొమ్ములు అమ్ముదామంటాడు, పేరైన పేకాటలాడు మంటాడు. ఇద్దరు పెళ్ళాలేలే మగవాడి ఇబ్బంది చూడరేమమ్మా, వాడు ఇద్దరు పెళ్ళాలేలే మగవాడి ఇబ్బంది చూడరేమమ్మా.
వీడికి వచ్చినాక ఏమైనా నేర్చుకున్నావా మా పాటలు? ఈడ
నేను ఇక్కడేమి నేర్లేదు సార్, అన్నీ అమ్మ వాళ్ళ సైడ్ పాట, ఖమ్మం సైడ్ పాటలు, ఇవన్నీ ఇక్కడే పాటలే, నేనేం పాడలేదు.
అన్నీ అప్పుడే పాటలు నేర్చుకున్నావు, ఏం నేర్చుకోలేదు. ఇప్పుడు ఇంకా ఎటువంటి పాటలు వస్తాయమ్మా? ఇక
పాతకాలంలో ప్రేమలు తెలియదు కదా, ఇష్టానుసారంగా ఇష్టపడి అట్లా మాట్లాడుతుంది. ఎక్కువ ఇష్టంతో ఆయన్ని దెమ్మని అడుగుతుంది, సదా సర్ది దెమ్మని చెబుతుంది.
సర్దిదేమని చెప్తుంది. ఎట్లా చెప్తుందో నువ్వు పాటతోటి చెప్పు.
ఎట్లా చెబుతుందో నేను పాటతో చెబుతా. ఆకాల ఏ అకాల ఏ అకాలాయరో నాకు అకాలాయరా, పెకాటేరు సన్న బియ్యం సద్ది పంపరో నాకు జలది గంపరా, చీరల్లెవ్వు చీరల్లెవ్వు చీరల్లెవ్వురో నాకు చీరల్లెవ్వురా, అరే సిరిపురం చిన్నత్త కొడక చీరలంపరో మంచి సిలుకులంపరా, వనాలాయ వనాలాయ వనాలాయరో నాకు వనాలాయరా, అరే సూర్యాపేట చుక్కల గొడుగు చూసి పంపరో నాకు జలిది గంపరా.
మీరు ఆంధ్ర కదా, మరి అక్కడి నుంచి ఈ పట్నం వచ్చేందుకు ఎందుకు వచ్చారమ్మా మరి?
సార్ పట్నం రావటానికి కారణం అక్కడ నాకు చిన్న ప్రాబ్లం మూలాన రావటం జరిగింది సార్. అమ్మ వాళ్ళది ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం సార్. నన్ను ఇటు జగ్గయ్యపేట కృష్ణా జిల్లా. అయితే ఓ ఇద్దరు పాపలు ఒక బాబు సార్. అక్కడ ఉండగానే పాపకు ఆరోగ్యం బాగాలేక చనిపోయింది, 5 సంవత్సరాల పాప అయినాక. అయితే ఇక్కడికి రావటం అక్కడ బతకలేని పరిస్థితి,
పుట్ట చేత పట్టుకొని వచ్చారు అన్నట్టు మీరు వలస వచ్చారు.
పొట్ట చేత పట్టుకొని వలస వచ్చా సార్ నేను ఇక్కడికి. పాప 7th class అయిపోయింది, 8వ క్లాసులో ఉంది. బాబు 3 చదువుతుండే ఇక్కడికి వచ్చినప్పుడు. కూలి పనే చేసుకున్నాం, కూలితోటే 30 రూపాయల కూలి కాడ నుంచి 80 రూపాయల కూలి, 200 300.
కూలితోటే బతికినారు జీవితం అంతా.
పిల్లలిద్దరు చదివించిన, పాప నర్సు చేపించిన, పెళ్లి చేసిన, బాబుకు కూడా పెళ్లి చేసిన సార్.
ఇప్పుడు ఏం చేస్తారు వాళ్ళు?
పాప నర్సు, పెళ్ళి అయిపోయింది, వరంగల్ ఇచ్చిన ఒక పాప, పాపకి బాబుకి పెళ్ళయింది కానీ ఇంకా పిల్లలైతే లేరు.
నర్సు చేస్తారు.
డిగ్రీ ఫైనల్ ఇయర్ ఇద్దరు చేశారు, GNM చేసింది బుజ్జి. ఏ రాత రాసినావు దేవుడా, ఏ గీత గీసినావు దేవుడా, నీ బుడి బుడి నడకలలోనే మురిసిపోయాను, నీ సిట్టి పొట్టి మాటలతో ఉప్పొంగిపోతినిరా, నీ ఆట పాట చూసి నేను ఆనందపడ్డానురా, నువ్వు చదువులెన్నో చదివితే నేను సంబరపడ్డానురా, నీకు పెళ్లి చేసి ఊరు వాడ పండగ చేశానురా, కనిపెంచిన అమ్మను నేనురా, నువ్వాడుకునే ఆట బొమ్మను కాదురా. ఈ పాటకి మేము అరుగులం సార్. నిజంగా ఏ రాత రాసి మమ్మల్ని గన్నదు. మా అమ్మకి ఏమి కూడా చేయలేని పరిస్థితి సార్. మా అమ్మ అన్ని విధాలుగా అందరికి అన్ని చేసింది. పుట్టిన ఆరుగురికి కూడా నా తర్వాత చెల్లి చనిపోయినా ఉన్న ఐదుగురికి నా ఒక్కదానికే చదువు లేదు. ఫస్ట్ పుట్టా కాబట్టి నన్ను చదివిలేదు. నన్ను ఒక బానిసగా ఇంట్లో పెట్టారు.
అంటే మీ అప్పుడున్న పరిస్థితి అట్లుండే కదమ్మా.
ఆమె పరిస్థితి పొలం లేదు సార్. నాన్నకు అరకదున్నటం రాదు, జీతాలుండటం చేత కాదు. ఇంటికి పెద్ద కొడుకు, నాన్న వాళ్ళు ఐదుగురు మా నాయనమ్మకి. ఆయన్ని ముద్దుగా పెంచారు. ఆయన్ని ముద్దుగా పెంచితే మమ్మల్ని ఐదుగురిని కన్నాడు. ఇద్దరిని కంటే సరిపోయేదేమో పాతకాలం జనం తెలియక ఇలా అయింది సార్.
అప్పుడు అవి తెలియదు కదమ్మా.
అయితే తెలివితో మా అమ్మ అసలు సాకల ఐలమ్మ అని అంటారు చూడు, అంతకంటే కూడా చాలా తెలివిగా మమ్మల్ని సాధించారు సార్. ఎలాంటి దానికి కొరత లేకుండా మమ్మల్ని అన్ని విధాలకు కూడా ప్రెగ్నెంట్ అయినా పురుళ్ళైనా తను ప్రతి విషయంలో కూడా ఎవరికే చిన్న కష్టం వచ్చిందంట మా కష్టాలని మా అమ్మ కష్టంలాగా భావించి.
అమ్మ కోసము మళ్ళొక పాట పాడదాం.
Okay sir. ఊరు చిన్న బోయ గొంతు మూగాబోయ ఎక్కడెళ్ళి పోతివే మాయమ్మ దిక్కులు చూస్తున్నమే, చెల్లె వచ్చి మరి అమ్మ ఏదని అడిగితే మని చెప్పుదుమే ఓయమ్మ ఏమని చెప్పుదుమే, అటు ఇటు చూస్తుంటే అమ్మగానా రాక ఎక్కెక్కి ఏడుస్తుండే మా నాన్న ఏమి చెప్పేమే.
అమ్మ లేని లోటు అయితే ఎవరు తీర్చలేరు. అమ్మను మించిన దైవం లేదని మనకు అందరికీ తెలుసు.
అవును సార్,
కానీ అమ్మ ఎక్కడున్నా అమ్మ ఆత్మ శాంతించాలమ్మ. అమ్మ, మీరు బతుకమ్మలు ఆడబోతుంటారా?
ఆడతా సార్, ఆడతా.
ఆడతారు కదా. బతుకమ్మలు ఆడబోయినాక ఎటువంటి పాటలు పాడుకుంటారమ్మా?
ఉయ్యాల పాటలు పాడతాం సార్ ఎక్కువ.
ఉయ్యాల పాడతారా?
అవును,
అవి పాడదాం మనం ఒక పాట.
Okay sir.
సరే.
ఆ రామ ఓ రామ ఉయ్యాలో అయ్యో జరామ ఉయ్యాల, శ్రీరామ ఓ రామ ఉయ్యాలో శిరీష రామ ఉయ్యాల, ముందుగా నిందలదు ఉయ్యాలో ముత్యాల పోషమ్మ ఉయ్యాలో, అడిమిలో నిందలదు ఉయ్యాలో ఆంజనేయ స్వామి ఉయ్యాలో, పోత పోత నిందలదు ఉయ్యాలో పోతురాజన్నయ్య ఉయ్యాలో, మదిలోనే నినదలదు ఉయ్యాలో మల్లికార్జున స్వామి ఉయ్యాలో, ఆత్మలో నినదలదు ఉయ్యాలో ఆంజనేయ స్వామి ఉయ్యాలో, ముగ్గురక్క జల్లెలు ఉయ్యాలో, బతుకమ్మలాడిరే ఉయ్యాలో.
చూసారు కదా అమ్మ మరియమ్మ ఎసుంటి ఎసుంటి పాటలు పాడిందో. ఈ అమ్మ గొంతు కోకిల గొంతు, మట్టి గొంతు, రెండు ప్రాంతాలకు కూడా సంబంధించినటువంటి గొంతు. ఇటు అక్కడ పాటలు నేర్చుకున్నది, ఇటు ఇక్కడ పాటలు నేర్చుకున్నది. మన ప్రేక్షకుల కోసం ఇప్పటిదాకా పాట పాడింది. అమ్మ, మా R Telugu ప్రేక్షకుల కోసం ఏం చెప్తావమ్మ మరి?
ఈ R Telugu channel అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. ఇంకా నాలాంటి మట్టి గొంతులున్న పల్లెటూరులో ఉన్న ప్రతి ఒక్క వారిని బయటికి తేవాలి. ఈ ఛానల్ ఇంకా ముందుకు పోవాలి. ఈ ఛానల్లో పనిచేసే మరి మా సిబ్బంది అందరినీ కూడా దేవుడు దీవించాలి. మా కోసం పని కట్టుకొని అంత దూరం నుంచి మరి వారు వస్తున్నారు కనుక వారు చేసే ప్రయత్నం కూడా దేవుడు ఫలించాలని నేను మరి దేవుణ్ణి దీవించమని ఈ చిన్న నా విజ్ఞాపన.
అవ్వసుంటోళ్ళ దీవెనలు మనకు ఎప్పుడు మన ఆర్ తెలుగుకు ఉంటాయి. తప్పకుండా ఇసుంటి కళాకారులను బయటకు తీసుకొచ్చే ప్రయత్నమే మన పల్లె పాటల పల్లె కాబట్టి మీరు తప్పకుండా మన ఆర్ తెలుగును లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇసుంటి కళాకారులను ప్రతి వారం కూడా ఒకరిని తీసుకొద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.